అవతార పురుషుడు సమకాలీన మానవాళికి ఏ విధమైన సహాయం చేస్తాడు అంటే బాబా ఇలా తెలియజేశారు. అవతార పురుషుడు తన అవతార కాలంలో మానవాళి తమ నిజ ఆధ్యాత్మిక ప్రవృత్తిని తెలుసుకోవడానికి సహాయం అందిస్తాడు. సంసిద్ధంగా ఉన్న జీవాత్మలకు ముక్తిని ప్రసాదిస్తాడు. సమకాలీన కాలంలో జీవాత్మల జీవన గమనాన్ని వేగవంతం చేస్తాడు అన్నారు మెహర్ బాబా. అవతారుడు అందించే సహాయాన్ని ఒక ఉదాహరణ ద్వారా బాబా తెలియజేశారు. ఉదాహరణకు, ఒక అడవిలో ఒక పులి ఒక పులిపిల్లకు జన్మనిచ్చి మరణించింది. తల్లిలేని ఆ పులిపిల్ల ఆకలితో అరుస్తూ అడవిలో తిరగసాగింది. ఒక గొర్రెల మంద అటుగా వెళుతూ ఆ పులిపిల్ల పరిస్థితికి జాలిపడి తమ మందతో పాటు ఆ పులిపిల్లను సాకడం మొదలుపెట్టింది. ఒకనాడు ఒంటరిగా ఉన్న ఆ పులిపిల్లకు అసలు సిసలైన పెద్ద పులి తారసపడింది. దానిని దూరం నుండి చూడగానే ఆ పులిపిల్ల గట్టిగా అరుచుకుంటూ గొర్రెపిల్లలా బే బే అని ఆర్తనాదం చేసింది. దానికి పెద్ద పులి జాలిపడి, అయ్యో నీవు నాలాగే పులివి కదా, నీవు గొర్రెపిల్లలా అరుస్తావేంటి అన్నది ఆ పులిపిల్లను చూసి. పులిపిల్ల భయంతో లేదు లేదు నేను గొర్రెనే అంటూ ఒక గొర్రె మాదిరిగానే బదులిచ్చింది. పెద్ద పులి ప్రేమతో పులిపిల్లకు ధైర్యం చెప్పి, చూడు నాకు చారలున్నాయి, నీకు చారలున్నాయి, నీ ముఖం నా ముఖం ఒకేలా ఉన్నాయి అని పక్కనే ఉన్న నీటి మడుగులో దాని ముఖం దానికి చూపించింది. దానితో ఆ పులిపిల్ల సత్యం తెలుసుకుని పెద్ద పులి వెంట వెళ్ళి పెద్ద పులిలాగే బ్రతకసాగింది. అలాగే నిజానికి భగవంతుడే అయి ఉండి కూడా మానవుడు నేను మానవుడను బలహీనుడను అనుకుంటూ జీవితం గడుపుతున్న మానవుడికి తన సస్వరూపం ఎరుకపరిచి బ్రహ్మానుభవం ప్రసాదించుటయే అవతారపురుషుడు మానవాళికి చేసే మహోపకారం అన్నారు మెహర్ బాబా.